హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ పనితీరు పైన, ఎలక్షన్ కమిషన్ తీసుకుంటున్న చర్యలపైన రకరకాల రాజకీయపరమైన విమర్శలు వస్తున్నాయి. ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ డీబీటీ ద్వారా కోటి మందికి పైగా లబ్ధిదారులకు అందాల్సిన నిధులను ఆపివేయడం పైన, కోర్టు ఆదేశించినప్పటికీ పట్టించుకోకపోవడం పైన, ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు ఇప్పటివరకు ఆపే అధికారం, ఆపాల్సిన అవసరం లేకున్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ అటువంటి నిర్ణయం తీసుకోవడం, కోటి మందికి పైగా లబ్ధిదారులకు లబ్ధి చేకూరకుండా ఆపటం అనేది చాలా పెద్ద చర్చకు దారితీస్తోంది. ఢిల్లీ నుంచో లేకపోతే మరో చోటు నుంచో వచ్చిన రాజకీయ ఒత్తిళ్లు పనిచేయడం కారణంగానే ఎలక్షన్ కమిషన్ ఇటువంటి నిర్ణయం తీసుకుంది లాంటి చర్చ కూడా జరుగుతుంది. ప్రధానంగా గతంలో గతంలో తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, గతంలో ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అనేక ఆన్గోయింగ్ స్కీమ్స్ని కంటిన్యూ చేశారు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇన్ఫ్యాక్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత పసుపు కుంకుమ పేరుతో ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చినప్పటికీ ఎలక్షన్ కమిషన్ అభ్యంతరం చెప్పలేదు. అప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి వైరం ఉన్న నేపథ్యంలో కూడా పసుపు కుంకుమ పంపిణీని అడ్డుకోలేకపోయింది, ఆపలేకపోయింది ఎలక్షన్ కమిషన్. బట్ ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రాజెక్టులు రైతులకు సంబంధించింది, విద్యార్థులకు సంబంధించింది, మహిళలకు సంబంధించిన నిధులు పంపిణీ కార్యక్రమాన్ని అడ్డుకోవడం పైన రకరకాల రాజకీయ విమర్శలు వస్తున్నాయి. సో ఎలక్షన్ కమిషన్కి కూటమి వైపు నుంచి కంప్లైంట్ వస్తే లేదా కూటమి చెప్పిన వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటుంది అనడానికి సంబంధించిన ఆధారాలు కనపడుతున్నాయి. ఆ దిశగానే ఎలక్షన్ కమిషన్ పనిచేస్తున్నట్టు కనపడుతుంది. సో నేను వీడియో చెప్పడంలో వీడియోలో నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటి అంటే, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో నాడు నేడు పేరుతో చాలా పెద్ద ఎత్తున స్కూల్స్ను బాగు చేశారు. గతంలో ఉన్న స్కూల్స్ ఇప్పుడున్న స్కూల్స్ కంపేర్ చేస్తే చాలా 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 తేడా కనపడుతుంది. ఈ విషయంలో గతంలో స్కూల్స్ ఎలా ఉన్నాయో కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు గుర్తుండడం కోసం ఆ స్కూల్కి సంబంధించిన ఫోటో తీసి ఆ ఫోటో ఫ్రేమ్ చేసి పెట్టి ఆ తర్వాత ఆ స్కూల్ని డెవలప్ చేస్తున్నారు. ఆ తర్వాత డెవలప్ అయిన తర్వాత ఫోటో తీసి పెడుతున్నారు. సో నాడు ఎలా ఉంది, నేడు ఎలా ఉంది అని ఒక కంపారిజన్ ఇచ్చే ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ వస్తుంది. మెజారిటీ స్కూల్స్లో నాడు నేడు పేరుతో చాలా పెద్ద ఎత్తున విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. మరుగుదొడ్లు నిర్మాణం చేశారు, తరగతి గదులు ఆధునీకరించారు, డిజిటల్ క్లాస్ రూమ్స్ చేశారు. సో మొత్తం స్కూల్స్ అంతా పెయింటింగ్స్తో మార్చేశారు. ఇలా స్కూల్స్లో చూస్తే ఆ రాష్ట్రంలో అభివృద్ధి ఎలా జరిగింది అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా స్కూల్స్ మార్చారు. మెజారిటీ స్కూల్స్లో కాంపౌండ్ వాల్స్ ఏర్పాటు చేశారు. సో స్కూల్స్కి సంబంధించిన డెవలప్మెంట్ చాలా రెవల్యూషనరీ డెవలప్మెంట్ చేసినట్టుగా కనపడుతుంది మనకి. ఈ నేపథ్యంలో ఇప్పుడు గనక ఎవరైనా ఇప్పుడు గనక ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ బూత్లు స్కూల్లో పెట్టొద్దు అని చెప్తే బహుశా ఎలక్షన్ కమిషన్ డెసిషన్ తీసుకుంటుందేమో అనిపిస్తోంది. స్కూల్స్కి వెళ్ళి చూసిన వాళ్ళు, స్కూల్స్ అభివృద్ధి చూసిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారేమోనని ఆందోళన కనుక కూటమికో కూటమికి సంబంధించిన నేతలకు ఎవరికైనా వస్తే వాళ్ళు కనుక కంప్లైంట్ చేస్తే, లేదు స్కూల్స్లో ఎవరు పోలింగ్ బూత్లు పెట్టొద్దు ఇంకెక్కడన్నా పెట్టండి అని ఎలక్షన్ కమిషన్ డెసిషన్ తీసుకుంటుందేమో అనిపిస్తోంది. పరిస్థితి చూస్తే అలా అలా ఉంది.
ఎలక్షన్ కమిషన్ యాక్షన్స్ అలా ఉన్నాయి, కూటమికి సంబంధించిన ఆందోళన అలా కనపడుతోంది. సో స్కూల్స్లో పోలింగ్ బూత్లు పెట్టకపోవడానికి సంబంధించిన ఆస్కారం, దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా జరుగుతాయేమో అని అనిపిస్తోంది. సో చూడాలి, బహుశా ఎలక్షన్ కమిషన్కి ఇంకా ముప్పై ఆరు గంటల సమయం ఉంది. నేను ఈ వీడియో చేసే సమయానికి ఇంకా ముప్పై ఆరు గంటల సమయం ఉంది. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే బహుశా ఎలక్షన్ కమిషన్ అటువంటి నిర్ణయం తీసుకోవచ్చేమో అనేది నా ప్రిడిక్షను. చూద్దాం ఎలక్షన్ సమయానికి ఏం జరుగుతుందో. Thank you.